గజాననా గౌరీ తనయా గజాననా గజవదనా గజాననా జయ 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 గజాననా జయ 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 గజాననా జయ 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 గజాననా దేవాది దేవా గజాననా గౌరీ తనయా గజాననా.
భజమన గోవింద గోపాల, భజమన గోవింద గోపాల, గోవింద గోపాల గోపాల, భజమన గోవింద గోపాల, గోవింద బోలో హరి గోపాల బోలో, గోవింద బోలో హరి గోపాల బోలో, గోవింద గోపాల గోపాల, గోవింద గోపాల గోపాల.
రాధే శ్యామ గోపాల రాధిక జీవన శ్రీరంగా, మేఘ శ్యామ గోపాల మన్మోహన సుందర శ్రీరంగా, రాధే శ్యామ గోపాల రాధిక జీవన శ్రీరంగా, పండరినాథ పాండురంగ శ్రీరంగ జై పాండురంగ శ్రీరంగ భక్తి పురీష గోపాల సాయి రంగ శ్రీరంగ.
राजाधि राजा ये साई महाराजा, बोलो राजाधि राजा ये साई महाराजा। त्रिलोके नाथ भगवान, देवादि देवा साई महादेवा, पति विहारी साई राम। हरे राम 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 राम, हरे कृष्ण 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 कृष्ण।
Hare Rama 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 Rama, Hare Krishna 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 Krishna.
Narayana Jaya Jaya Vitthala. Sai Narayana Ranga Ranga Vitthala. Govinda Vitthala Gopala Vitthala. Gopala Vitthala Panduranga Vitthala. Sriranga Vitthala Sai Ranga Vitthala.
మందారమాలధర జయ గౌరీ శంకర. హర హర పాహి త్రినేత్ర. గంగాధర బింబాధర చంద్రమౌళి శంకర. మందారమాలధర జయ గౌరీ శంకర. వామదేవ మహాదేవ శివ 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 శంకర. శివ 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 శంకర. వామదేవ మహాదేవ శివ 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 శంకర. సత్యధర్మ శాంతి ప్రేమ సత్య సాయి శంకర.
చంద్రశేఖరాయ నమో.
గంగాధరాయ నమో. చంద్రశేఖరాయ నమో. ఓం నమ శివాయ నమో. హర హర హరాయ నమో. శివ శివ శివాయ నమో. సాయీశ్వరాయ నమో.
పాండురంగ విఠల జై విఠల. పురంధర విఠల విఠల జై విఠల. భజో మన పాండురంగ విఠల జై విఠల. భజో మన పాండురంగ విఠల జై విఠల. పురంధర విఠల విఠల జై విఠల. तुम्हें नमस्कार साई बाबा, तुम्हें नमस्कार साई बाबा. प्रणाम मेरा स्वीकार भगवान भक्तिपुरी साई देवा. हे शिवलिंगधारी बाबा, हे आनंददायी बाबा. प्रणाम मेरा स्वीकार भगवान भक्तिपुरी साई देवा.
शिव साई महादेवा, सत्य साई महादेवा, మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో, మందర గిరిధారి. ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం
నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం. ఓం జై సద్గురుదేవ.
మేము విశ్వ కుటుంబీకులము. మా Head ఫ్యామిలీకి ఈశ్వరుడు పార్వతులే ప్రధానము.
Universe.
పార్వతి అనగా దేహము, ఈశ్వరుడు అనగా హృదయము.
Ideals.
హృదయ దేహములు రెండింటి ఎందే మానవత్వం ఉంటుండాది. దీనిని ప్రవృత్తి ప్రకృతి అన్నారు. కనుకనే భగవంతుని యొక్క విషయం లోపల ప్రవృత్తి నివృత్తులుగా రూపొందింపచేశారు. ప్రవృత్తి దేహము, నివృత్తి ఆత్మ.
Both are together. It's internal.
ఈ రెండింటి యొక్క ఏకత్వమే మానవత్వము. ఇలాంటి పవిత్రమైన మానవత్వాన్ని పుట్టి పెరిగి అన్ని విధాల దీన్ని చూసుకోకుండా ఆదర్శాన్ని విస్మరిస్తున్నారు.
Internal is human life.
నేను భగవంతుని ప్రసాదమే నేనుగా భావించుకొని అహంకారపడద్దు.
Be egoistic.
ఈ అహంకారం ఎక్కడ చేరునో అక్కడ నీకు అన్ని విధాల ప్రమాదములే వస్తుంటాయి. ఈనాటి నామకీర్తనలంతా కూడాను పవిత్రమైనటువంటి యొక్క ఈ గాలిలో చేరి ప్రతిధ్వనిస్తూ జగత్కంతా వ్యాపించి సర్వులకును సద్గుణములు, సదాచారములు, సత్ప్రవర్తనలు అనుగ్రహించుగాక అని ఆశీర్వదిస్తూ ప్రేమను మాత్రమే పెంచుకోవాలి. ప్రేమ చేత సాధించలేనటువంటిది ఒక్కటి లేదు.